అమ్మా అమ్మా అమ్మా, అబ్బా నానమ్మ నానమ్మ నానమ్మ.
ఏంటే?
మన పక్కింటి లక్ష్మి ఉంది కదా, తను కూడా స్కూల్కి వెళ్తుంది. నేను వెళ్తా నానమ్మ.
మనకు తినడానికే తిండి లేదే, నిన్ను బడికెలా పంపాలి? నీకెలా చెప్తే అర్థమవుతుంది?
ప్లీజ్ నానమ్మ, నన్ను పంపించచ్చు కదా.
అవ్వా నమస్కారం.
ఏం బతుకులే తల్లి మనవి.
నమస్కారం అమ్మా.
ఏమా బాగున్నారా? ఇది అమ్మకిచ్చే, సరేనా? అమ్మా, కొడుకు పోయాడని బాధపడకండి, మేమంతా ఉన్నాం కదా. ఒక్కసారి మమ్మల్ని నమ్మి ఓటేస్తే మీ బతుకులు ఎక్కడికో వెళ్ళిపోతాయి.
గుర్తు తెలుసు కదా, అయినా మర్చిపోయే గుర్తా మనది.
అన్నీ తెలుసు. మాకింత అన్యాయం చేసి మళ్ళీ ఎందుకు వచ్చారు?
ఏం మాట్లాడుతున్నావు అమ్మా?
ఏం మాట్లాడుతున్నానా? మిమ్మల్ని నమ్మి మీకు ఓటేసినందుకు మా కుటుంబాన్ని పొట్టన పెట్టుకుని చాలక ఇప్పుడు మళ్ళీ ఏం మొహం పెట్టుకొని వచ్చారు? కల్తీ మందు తాగి నా మొగుడు చచ్చాడు, మత్తుకు బానిసై నా కొడుకు చచ్చాడు, న్యాయం కోసం తిరిగి తిరిగి నా మామ చచ్చాడు. ఇప్పుడు ఏం మొహం పెట్టుకొని వచ్చారా? తినే తిండికి రేట్లు పెంచి మా కడుపు మీద కొట్టారు, కరెంటు బిల్లులు పెంచేసి మా వెలుగు మీద కొట్టారు, మగదిక్కు లేకుండా చేసి మా భవిష్యత్తు మీద కొట్టారు. తినడానికి తిండి కూడా గతి లేదని ఏడుస్తుంటే అమ్మా నన్ను బడికి ఎప్పుడు పంపిస్తావని నా బిడ్డ అడుగుతుంటే ఏం చెప్పాలో తెలియడం లేదురా. మిమ్మల్ని నమ్మినందుకు ఈ 5 ఏళ్లలో ఈ స్థితికి తెచ్చారు. చాలు, బయలుదేరండి.
అమ్మా, అయ్యిందేదో అయిపోయింది. ఈ ఒక్కసారికి మమ్మల్ని నమ్మండి. మన అన్నొచ్చాడంటే అబ్బా.
ఏంటమ్మా ఊరుకుంటుంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? ఎవరిని చూసి రెచ్చిపోతున్నావు?
ఇంకెవరిని చూసుకోనరా, మా బాబుని చూసుకొని. చదువుకునే ప్రతి బిడ్డకి సంవత్సరానికి 15,000, ప్రతి ఆడబిడ్డకి నెలకు 1,500 ఇస్తున్నారా. అది చాలు నా బిడ్డ భవిష్యత్తు మార్చడానికి. అయినా నా మొగుడు చచ్చినప్పుడు ఒక్కడు రాలేదు, నా కొడుకు చచ్చినా ఎవ్వరూ రాలేదు. అయ్యో అని ఏడుస్తుంటే ఇప్పుడు ఓట్ల కోసం వస్తున్నారా? మీ దగ్గర ఒక్క పైసా తీసుకున్నా, ఒక్క పైసా తీసుకున్నా నా బిడ్డకు నేను అన్యాయం చేసినట్టే, దాని భవిష్యత్తు నాశనం చేసినట్టే. మా బాబు అండతో నా బిడ్డను చదివిస్తాను, దాని భవిష్యత్తుకి మార్గం చూపిస్తాను. వెళ్ళండి. ఇంకా ఇక్కడే ఉన్నారనుకో మా వాళ్ళ పక్కనే మిమ్మల్ని పాతాల్సి వస్తుంది. పోండి. భయపడకమ్మా, ఓటేసి బాబుని రప్పిద్దాం, మన భవిష్యత్తుని మార్చుకుందాం.